VR999 news channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ మరియు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు ఈ నెల 13వ తేదీన ఎన్నికల సందర్భంగా దర్శి నియోజకవర్గం గొట్లపాలెం గ్రామంలో వైసిపి మూకల దాడిలో గాయపడిన టిడిపి కార్యకర్తలను పరామర్శించి,
మీరు ఇటువంటి సంఘటనలు ఎన్ని వచ్చినా భయపడవద్దు అని, మీకు తెలుగుదేశం పార్టీ కొండంత అండగా ఉంటుందని గుర్తు చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, Ongole parliament TDP ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తాళ్లూరు మండల ఎంపీపీ తానిగొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేడగం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి సమర పౌలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా నిలబడ్డారులేమ్మా, ధన్యవాదాలు మీ అందరికి, నమస్కారం. గట్టిగా నిలబడ్డారు. మేము చూస్తున్నాం, ఒంగోలు నుంచి అన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. ఆ రోజు
3ంటి దాకా అట్నే కాపలా వేసి ఉండం. మమ్మల్ని బెదిరి చేసేయాలని చూసాం కానీ కుదరలేదు. మేము
ఒక్క ఓటు మిస్ కాకుండా
మీకు అన్ని విధంగా మేము నెక్స్ట్ అన్నిటికీ సపోర్ట్ ఉంటాం.
మా నాన్న కాడ నుంచి పార్టీ పెట్టుకొని ఉంటాం సార్ మేము.
వెరీ గుడ్ అమ్మా. రైట్ రైట్, అర్థం.
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
టీడీపీ కంచుకోవట్లేదు.
దానికి మీరు తెగ న్యాయం చేయాలి సార్.
వెరీ గుడ్ సేనయ్య, తమ్మిశెట్టి శ్రీనివాస్. మీ పేరు ఏం పేరు అన్నారు?
పేరు సుబ్బారావు.
సుబ్బారావు అదే చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటాం.
2014 ఎంపీటీ సార్.
అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అన్న ఉంటాడు, మేము ఉంటాం అందరము.
పాపరావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే నువ్వేం కళ్ళ సార్ అడుగు.
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
బండ్లు బాగా పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను.
కుర్ర పిల్లలు అసలు ఎవరికి తెలవదు. అట్టేటోళ్ళ పిల్లలు.
నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగింది, దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
కూడా గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు ఇదని పార్టీ కోసం నిలబడ్డారు.
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు పట్టాలన్నారు.
ఎలక్షన్ కావాలంటే ఎవడు ఓట్లు వాళ్ళు వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు కొరికేది ఏంది? ముక్కులు కొరికేది ఏంది? రాక్షస జాతి ఏంది?
శాకు కొరికింది కాదు, శాకు.
అరే, అతనేమో ఇప్పుడు ఆ తండ్రి వెంకటేశ్వరుని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు.
అయింది. ఏంటి దౌర్జన్యాలు?
ఒక అతనికి కూడా బెమ్మయ్యకి గుంజా బెమ్మయ్యకి కూడా తగల.
ఆసుపత్రి పోయింది.
దౌర్జన్యాలు ఏంటి?
ఆసుపత్రి పోయి
వెనక దెబ్బ తగిలింది సార్, వెనక కొట్టారు సార్, వెనక.
ఏలు కొరికింది ఏజెంట్లు.
నేను ఓటేసి వస్తుండేకనే కొట్టినారు సార్.
దౌర్జన్యం సార్.
నేను ఓటేసి వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
ముసలోళ్ళ లేదు సార్, పిల్లోళ్ళ లేదు సార్, ఎట్టంటే అట్ట కొట్టారు సార్.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
రామా,
అయితే మేమంతా మా
చెప్పండి.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ తగిన మూల్యం చెల్లించుకుంటారు చెప్తున్నాను. మీరు పెట్టుకుంటే తప్పుడు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, we don't care. But మీరు ఒళ్ళు పగిలి చేష్టలు చేస్తే మాత్రం తగిన మూల్యం మాత్రం అధికారులు కూడా చెల్లించుకోవాలా. నిష్పక్షపాతం లేకుండా అదేమంటే 2 కేసులు కడతాం. ఏంది 2 కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూశాను, ఆమె ఏం పేరు? నాగేంద్రం. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్కి పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి.